సైడ్ సైడ్ జరగండి. నా థియేటర్లోకి వెళ్ళిపోండి అన్న. నా థియేటర్లోకి వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, లోపలికి వెళ్ళిపోండి.
Hello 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 Eluru, hi. ఎలా ఉంది ఫస్ట్ హాఫ్? కామెడీ నచ్చిందా? ఇంటర్వెల్ అవలేదా? ఇంటర్వెల్ చాలా నచ్చుద్ది ఫస్ట్ షూర్.
ఇది పంచండి.
నేను కూడా ఇలాగే వచ్చాను బ్రో కరెంటు పోయినప్పుడు.
ఏమండి హీరోయిన్ గారు మాట్లాడట్లా?
ఇస్తా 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 ఇస్తాను ఇస్తాను భయ్. వాళ్ళు మాట్లాడితే మా మాటలు వినరని ఫస్ట్ మేము మాట్లాడేస్తున్నాం. సో అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయండి సినిమాని. ఇంటర్వెల్ బాగుంటుంది, సెకండ్ హాఫ్ బాగుంటుంది. సత్యాన్ని మిమ్మల్ని మంచిగా నవ్విస్తాడు. మా హీరోయిన్ కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో రోహిత్ గారి టైమింగ్ బాగుందా? సో అక్కడి నుంచి అన్న నేను కూడా ఫ్యాన్, నేను కూడా నేను కూడా అక్కడి నుంచి చూసా. సో అందరూ సినిమా నచ్చిన వాళ్ళు అందరూ ఇంకో పది మంది ఫ్యామిలీస్కి చెప్పండి, థియేటర్కి వచ్చి మా సినిమాని చూడమనండి. మీలాంటి వాళ్ళు థియేటర్స్కి వస్తే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. మీ అందరి కోసమే మేము సినిమా తీసింది. మీరు కూర్చుని ఇక్కడ నవ్వుతుంటే మాకు హాయిగా ఉంటుంది. సో అందరూ ఎంజాయ్ చేయండి, ఇంకో పది మందిని ఎంజాయ్ చేసేలా చేయండి. Thank you. ఇప్పుడు హీరోయిన్ మాట్లాడుతుంది.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు?
అందరూ happy.
Thank you, thank you so much for coming out and watching our film. It really means a lot to us, and please send lots of love to Ira. Thank you.
Hello అండి, నమస్కారం. నేను ఈ ఫిలిం ప్రొడ్యూసర్ అండి, సినిమా ప్రొడ్యూసర్. సో వినాయక చవితి రోజున రిలీజ్ చేశాం. ఎక్కడ చూసినా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఆ సక్సెస్లో భాగంగానే నేను హైదరాబాద్లో సక్సెస్ మీట్ చేసుకొని హ- వైజాగ్ నుండి మార్నింగ్ ఉదయం ఇవాళ కాకినాడ, తర్వాత రాజమండ్రి, ఇప్పుడు ఏలూరు రావడం జరిగింది. మేము అందరినీ ఇలా థియేటర్ నిండుగా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. అండ్ తెలుగు సినిమాలు లైక్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ రావడం చాలా త- తక్కువ అయిపోయింది. వచ్చిన ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమాలు ఇలా అందరూ ఫ్యామిలీస్తో, పిల్లలతో వచ్చి చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. ఇలాగే అందరికీ వర్డ్ ఆఫ్ మౌత్తో మా సినిమా గురించి మంచిగా చెప్పి మమ్మల్ని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటామండి. Thank you, thank you so much. ఇప్పుడు రోహిత్ గారు మాట్లాడతారు.
హాయ్ హాయ్ హాయ్, ఎలా ఉన్నారు? సినిమా ఎలా ఉంది? సో కరెక్ట్గా మిమ్మల్ని కరెక్ట్గా రైట్ టైంలో ఆపేసాం ఇంటర్వెల్ ముందు. సో అది ఇంకా ఎక్సైటింగ్గా ఉంటుంది. సో చూసి ఎంజాయ్ చేయండి. అలాగే మీరు అందరూ థియేటర్కి వచ్చి సినిమా చూస్తున్నందుకు చాలా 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 thanks. ఎందుకంటే ఇవాళ మీరు వచ్చి చూడటం వల్ల మేము చాలా హ్యాపీగా ఉన్నాం. సో మీకు నచ్చితే సినిమా ఖచ్చితంగా ఇంకో పది మందికి చెప్పండి, వాళ్ళకి నచ్చుతుందేమో. సో వాళ్ళు వచ్చి థియేటర్లో సినిమా చూస్తారు. సో బట్ మీ ప్రేమకి ఎప్పుడు మేమందరం ఇలా ఆ, ఇంకెన్నో మంచి సినిమాలు చేస్తాం. మిమ్మల్ని ఇంకా ఎన్నో మంచి సినిమాలతో ఆ, మిమ్మల్ని మళ్ళీ థియేటర్ రప్పించి ఆనందపరిచేట్లాగా ప్రయత్నిస్తాం. సో thank you మళ్ళీ once again thank you so much ఇంత ప్రేమ చూపిస్తున్నందుకు. Thank you, thank you so much.
Sir,
అందరికీ నమస్కారం. ఆ, సుందరాకాండ మొన్న వినాయక చవితి రోజు రిలీజ్ అయింది. అండ్ రివ్యూవర్స్ దగ్గర అందరి దగ్గర నుంచి చాలా మంచి అప్లాజ్ వచ్చింది. అండ్ దాని తర్వాత ప్రజల నుంచి కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. సో సినిమా చూస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. అండ్ సో ఆ సక్సెస్ టూర్ భాగంగానే వైజాగ్ నుంచి స్టార్ట్ చేసి అలా కాకినాడ, రాజమండ్రి, ఇప్పుడు ఏలూరు వచ్చాం. And very happy with the response. చూసిన వాళ్ళందరికీ చాలా thanks. So మిమ్మల్ని డిసప్పాయింట్ చేయలేదు, ఎంటర్టైన్ చేసామని అనుకుంటున్నాం. అండ్ చూడని వాళ్ళు కూడా డెఫినెట్గా ఈ సినిమా చూడండి. హ్యాపీగా ఫ్యామిలీతో, పిల్లలతో ఈ సినిమా చూడొచ్చు, ముందు నుంచే చెప్తున్నాం. సో డెఫినెట్గా మీ అందరికి కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. సో ఇప్పటివరకు చూసిన వాళ్ళందరికైతే మరీ మరీ thanks. And చూడని వాళ్ళు తప్పకుండా ఈ సినిమా చూడండి. సో thank you అండి.
నమస్తే, నా పేరు వెంకటేష్, ఈ సినిమా డైరెక్టర్ని. సో ఈ సినిమా సార్ చెప్పినట్టు వినాయక చవితి రోజు రిలీజ్ అయ్యి జనాలు చాలా మంచి రివ్యూస్ ఇస్తూ డే బై డే థియేటర్స్ రావడం పె- పెరుగుతున్నారు. సో అదే, సో I wish ఇంకా ఎక్కువ మందికి టాక్ స్ప్రెడ్ అయ్యి ఇంకా పాజిటివ్గా వచ్చి అందరూ హాల్స్కి వచ్చి హాల్ నిండి అందరూ నవ్వుకుంటే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. సో ప్లీజ్ అందరూ థియేటర్కి వచ్చి మా సినిమాని చూడండి, మా అందరినీ బ్లెస్ చేయండి. Thank you.
నా పేరు సంతోష్ అండి, నేను సుందరకాండ మూవీ ప్రొడ్యూసర్. సో ఇందాక అన్నయ్య చెప్పినట్లు సో వినాయక చవితి రోజున సినిమా రిలీజ్ అయింది. రిలీజ్ అయినప్పటి నుంచి రోజు రోజుకి రెస్పాన్స్ పెరుగుతూ ఉంది. ఆ రెస్పాన్స్లో భాగంగానే సక్సెస్ టూర్ చేద్దామని చెప్పేసి వైజాగ్ నుండి ఇవాళ రాజమండ్రి, ఆ, కాకినాడ చూసుకుని ఇప్పుడు ఇటు ఏలూరుకి వచ్చాము. సో ఎటు వెళ్ళినా సరే ఇవాళ ఈవినింగ్ నుంచి ఎస్పెషల్లీ అన్ని హౌస్ఫుల్స్ అవుతున్నాయి. హైదరాబాద్లోను, వైజాగ్లో, తిరుపతి, విజయవాడ ఎక్కడికి వెళ్ళినా సరే మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇవాళ ఏలూరులో కూడా థియేటర్ హౌస్ఫుల్గా ఉంది. సో చూస్తుంటే చాలా హ్యాపీగా ఉందండి ఇలా. సో ఇలాగే ఇది కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాము. అండ్ ఆల్సో మీరు మీ ఫ్యామిలీతో అందరూ వచ్చి మా సుందరకాండ మూవీని చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you.
అందరికీ నమస్కారం. My film got released on twenty-seventh of August and we are really happy with the response that we have gotten till now. So in case you guys have not watched our film, please go out, watch our film, and I'm very sure you guys will love it, and it's a pure family entertainment. So please go out, watch our film. Thank you.
నుంచోండి, నుంచోండి, నేను చెప్తాను. అనే.